గడుస్తున్న ఆయన విగ్రహాల మీద ఎందుకు దాడులు చేస్తున్నారో నువ్వు చెప్తే ఎందుకు మాలామాదిగల మధ్య విభేదం వచ్చిందో నేను చెప్తాను. ఒక వ్యక్తి చనిపోయి 68 సంవత్సరాలు గడుస్తున్న ఆ వ్యక్తి విగ్రహాల మీద ఏళ్ళు ఎరగొడతా ఉన్నారు, కళ్ళజోళ్ళు బిగుతా ఉన్నారు, చెప్పులు దండలేస్తా ఉన్నారు, మలాన్ని పోస్తా ఉన్నారు అని అంటే ఈ దేశంలో మూతికి ముంత కట్టి తిరిగినటువంటి ఈ జనాల్ని నీలాగా నాలాగా తెల్ల చొక్కాలు వేసుకొని, మంచి బట్టలు వేసుకొని, షూ వేసుకొని, బుల్లెట్ల మీద కారుల్లో ఈ సమాజంలో తిరుగుతున్నటువంటి ఆ తిరిగేటటువంటి ఆ హుందాతనాన్ని ఓర్వలేనటువంటి కొంతమంది అగ్రకుల పాలకులు పెట్టిన చిచ్చు ఈరోజు వర్గీకరణ. దాంట్లో ఇప్పటికీ మాలలు ఉన్నారు కాబట్టే కృష్ణమాదిగ చెబుతా ఉన్నాడు ఒక వేదిక మీద, వర్గీకరణకి ఈరోజు మాలలంతా వ్యతిరేకిస్తా ఉన్నారు, మాలలు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, అంతా కాదు, కొంతమంది నాతో కూడా ఉన్నారని ఒక అతను లేపి మాట్లాడిస్తా ఉన్నాడు.
చెప్తున్నాడు.
అవగాహన లేని కొంతమంది మాలలకి ఈరోజు వర్గీకరణకు మద్దతు తెలిపే కొంతమంది మాలలు. ఈరోజు మా సోదరులుగా మీరు ఎక్కడున్నాం కాబట్టి చర్చించుకున్నాం, రేపొద్దున మీరు వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరుండే ప్రాంతం కాదు, మీరు తిరిగిన ప్రతి ప్రాంతంలో చెప్పాలి. వర్గీకరణ జరిగితే మాలలకు మాత్రమే కాదు నష్టం, మాదిగలకు కూడా నష్టం. చెప్పమను స్వేచ్ఛగా వచ్చి ఈరోజు మాదిగ సోదరులు తన గుండె మీద చేసుకొని వర్గీకరణ జరిగితే మాకు లాభం చెప్పను చెప్పే మాదిగ లేదు. క్రిమిలేయర్ ఇచ్చింది కోర్టు, ఇచ్చినటువంటి 595 పేజీల్లో వర్గీకరణతో పాటు క్రిమిలేయర్ గురించి కూడా ఇచ్చింది. ఒక ఇంట్లో సపోజ్ మున్సిపాలిటీలో పనిచేసే 13,000 రూపాయల జీతానికి పనిచేసేవాడు ఒకడు ఉద్యోగస్తుడిగా ఉంటే ఆ ఇంట్లో ఇంకొకడు ఉద్యోగస్తుడిగా ఉండటానికి వీల్లేదని చెప్తుంది కోర్టు తీర్పిచ్చింది.
సున్నా.
దానికి నువ్వు ఏకీభవిస్తావా? ఇది చెప్పాలి కదా మనం మన ప్రజలకి. ఐఏఎస్లుగా ఉన్నారంటున్నాం. ఎస్, 2000 నుండి 2004 వరకు 4 సంవత్సరాల వర్గీకరణ జరిగిన కాలంలో కొన్ని వేల ఉద్యోగాలు తీసుకున్నారు మాదిగలు. కొన్ని వేల ఉద్యోగాలు రిజర్వేషన్ 7-6గా 1-1గా విభజించిన తర్వాత అసలు వీడెవడో రిజర్వేషన్ ఉమ్మడిగా అంబేద్కర్ గారు మనకు అవకాశం కల్పిస్తే రిజర్వేషన్ విభజించడానికి వీడెవడు? కులాల వారీగా విభజించడానికి వీళ్ళెవరు? ప్రభుత్వం వేసిన ప్రస్తుత కమిషన్ కూడా మన స్థితిగతుల గురించి అధ్యయనం చేసే అధికారం లేదని చెప్తుంది కాన్స్టిట్యూషన్. ముందు అంబేద్కర్ గారు ఏ స్థాయి కష్టపడితే ఈ స్థాయిలో మనం ఉన్నాము, ఏ స్థాయి మన హక్కులు. మీరు అడిగే ప్రశ్న ఇంకోటి కూడా అడగాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం, స్టేషన్ బెయిల్ 41 నోటీస్. మరి దీని మీద ఎందుకు నువ్వు మీరు అన్నారు నాతో కమ్మలు తిరగరు, రెడ్లు తిరగరు, కాపులు తిరగరు, బ్రాహ్మణులు తిరగరు, వైశ్యులు తిరగరు, మాదిగలు కూడా తిరగకపోతే అలా అది ఆడకుండాలా? నువ్వు ఐక్యత ఐక్యత అంటున్నావు, నువ్వు ఒక్క నిమిషం పెట్టేశానా? ఐక్యత ఐక్యత అంటున్నావు నువ్వు. కృష్ణమాదిగ మాట్లాడే మాట వినాలి మీరు. కృష్ణమాదిగ మాట్లాడే మాట ఐక్యత ఐక్యత నాకు అవసరం లేదా నువ్వు అంటున్నాడు. పోయి వాటేసుకుంటావా? నాకు అవసరం లేదంటే నువ్వేంటి నాతో కలుస్తానంటావు అంటున్నాడు.
ఓపెన్గా నాకు నువ్వు అవసరం లేదని చెప్తున్నాడు. నాకు ఐక్యత అవసరం లేదు, వన్ సైడ్ లవ్ అంటున్నాడు.
వన్ సైడ్ లవ్ అంటాడు.
నువ్వు నన్ను ప్రేమిస్తే కుదరదు, నేను కూడా ప్రేమించాలి కదా అంటున్నాడు.
అది నీకు ఒక్కడుకుంటే ఎట్ట ప్రేమ?
ఏం చేసావు? ఆ స్థాయి ద్రోహం చెప్పాలి. రైట్, నువ్వు అన్నట్టు ఉద్యోగాల్లో వాళ్ళే అధికంగా ఉన్నారనుకుంటే ఈరోజు 15% రిజర్వేషన్ అనుభవించే ఎస్సీలో ఉన్నటువంటి కులాలన్నిటికీ ఒక ప్యూన్ ఉద్యోగానికి, ఒక అటెండర్ ఉద్యోగానికి, లేకపోతే ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగానికి ఇదిగో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెడితే మాలలో ఏమన్నా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ సంబంధించి 10 మంది పోటీ చేస్తే మాలకి ఏమన్నా మాదిగల కన్నా 5 మార్కులు తక్కువ వస్తే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారా చెప్పమను? లేదు కదా. వాళ్ళు మొదటి నుండి కుల వృత్తిని నమ్ముకున్నారు, కుల వృత్తి మీద ఆధారపడ్డారు, చదువు వైపు వెళ్ళలేదు. అంబేద్కర్ గారు చదువుకున్న వాడికి ఈ క్వాలిఫికేషన్ ప్రకారం ఈ ఉద్యోగాలు, ప్రభుత్వం ఎలా నడవాలి, పరిపాలన ఎలా ఉండాలి, ఏ సెక్టార్ ఎలా ఉండాలి, ఈ దేశానికి దిక్సూచి లాంటి ప్రపంచంలో అన్ని రాజ్యాంగాలకెల్లా అతిపెద్ద రాజ్యాంగాన్ని, గౌరవించదగ్గ రాజ్యాంగాన్ని, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన రాజ్యాంగాన్ని, ఏ మతాన్నైనా స్వేచ్ఛగా ప్రచారం చేసుకోగలిగినటువంటి రాజ్యాంగాన్ని అతి తక్కువ సమయంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల వ్యవధిలో రాజ్యాంగాన్ని రాసి దేశానికి మల్లాంటి వాళ్ళకి మీరు అంటా ఉన్నారు మాలావాదిలకి గిరిజనులకే ఇచ్చాడా రిజర్వేషన్స్, కాబట్టే ఆయన ఒక్కడికే దేవుడా? నువ్వు అడుగు, మాలలకి ఎందుకు శత్రువులు రా బాబు, మాలలతో నువ్వు ఇక నువ్వు కూడా తినకపోతే అట్ట మేము ఎందుకు మేమే తిన్నామని అంటున్నారు. మరి అంబేద్కర్ ఈ దేశానికి ఓటు హక్కు ఇచ్చాడు అన్ని కులాలకి, మహిళలకి సమాన హక్కులు ఇచ్చాడు పురుషులతో. మరి అంబేద్కర్ విగ్రహాన్ని మాలపల్లిలో ఎందుకు ఉన్నారు, మీ పల్లెలో ఎందుకు లేదని అడుగు నువ్వు. ఎందుకు ఆ పల్లెలకి అంబేద్కర్ గారిని దూరం చేశారు? ఎందుకు జగజ్జీవన్ రావును భుజాన పెట్టుకున్నారు? అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లో మొదట బెనిఫిషియర్ జగజ్జీవన్ రావు,
100%.
కాబట్టి అందుకే అంబేద్కర్ గారు ఏమంటారంటే, మన చరిత్ర మనం తెలుసుకోకపోతే, సింహాల చరిత్రను మనం తెలుసుకోకపోతే వేటగాడు చెప్పే పిట్టకథలు ప్రామాణికాలు అవుతాయి అంటారు. మన చరిత్ర సింహాల చరిత్ర. అంబేద్కర్ గారు పూలేని నా గురువు అని చెప్పుకుంటే, పూలే గారు వెలుగులోకి వచ్చిన తర్వాత బీసీలు ఎవరు కూడా అంబేద్కర్ గారిని పూజించారు, పూలేని భుజాన పెట్టుకున్నారు.
అవును.
కానీ పూలేకి గురువు ఎవరు? మహర్ సైన్యం.
అవును.
వేల మందిని, 500 మంది మహర్లు మట్టు కనిపించిన మహర్ సైన్యం పూలేకి మార్గదర్శులు, పోరాట మార్గదర్శులు మహర్లు. ఎస్ కోరేగాం.